కార్యక్రమం ప్రారంభమైంది. కొత్తగా ఏర్పాటైన కాంగ్రెస్ ప్రభుత్వం హామీల అమలులో భాగంగా ఆరు గ్యారంటీ పథకాల అమలు కోసం నేటి నుంచి జనవరి ఆరో తేదీ వరకు దరఖాస్తులు స్వీకరిస్తుంది. రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్లో ప్రజాపాలన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రారంభించగా జిల్లాల్లో మంత్రులు ప్రారంభించారు. ఆదిలాబాద్లో మంత్రి సీతక్క, బంజారాహిల్స్లో మంత్రి పొన్నం ప్రభాకర్ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. గ్రామ పంచాయతీ, మున్సిపల్ వార్డుల్లో ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. పలుచోట్ల ప్రత్యేక క్యూ లైన్లు, రద్దీ నియంత్రణకు బందోబస్తును సైతం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భట్టి విక్రమార్క మాట్లాడుతూ గత ప్రభుత్వంలో మా పార్టీలోకి వస్తేనే పథకాలు ఇస్తామని చెప్పబోమని, ఈ ప్రభుత్వం ఏ ఒక్కరిదో కాదని అందరి ప్రభుత్వమని అన్నారు. ఇది ప్రజల ప్రభుత్వమని, అందుకే ప్రజల దగ్గరికే వెళ్లి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని చెప్పారు. రాష్ట్రంలోని అర్హులైన అందరికీ పథకాలను అమలు చేస్తామన్నారు. ఆరు గ్యారంటీలను తప్పనిసరిగా అమలు చేసి తీరుతామని వెల్లడించారు. కాగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి రాష్ట్రంలోని పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది పంచాయతీలు, మూడు వేల ఆరు వందల ఇరవై ఆరు మున్సిపల్ వార్డులు కలిపి మొత్తం పదహారు వేల మూడు వందల తొంభై ఐదు ప్రాంతాల్లో ప్రజాపాలన సదస్సులు నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం కోసం మూడు వేల ఏడు వందల పద్నాలుగు అధికార బృందాలను ప్రభుత్వం సిద్ధం చేసింది. పది శాఖలకు చెందిన అధికారులతో కూడిన బృందం రోజుకు రెండు గ్రామాలు లేదా రెండు వార్డుల్లో పర్యటించి ప్రజా సదస్సులను నిర్వహిస్తుంది. ఈ నెల ముప్పై ఒకటి జనవరి ఒకటి సెలవు రోజులు మినహా మిగతా రోజుల్లో ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు గ్రామ వార్డుల సభల్లో ఈ అప్లికేషన్లు స్వీకరిస్తారు. ప్రజల నుంచి స్వీకరిస్తున్న దరఖాస్తులో ఉన్న సమాచారం ఆధారంగా ఆరు గ్యారంటీ పథకాలకు లబ్ధిదారులను ఎంపిక చేయనున్నారు.
సువర్ణాక్షరాలతో లిఖించబడినటువంటి రోజు ఇది. ఇరవై ఎనిమిది డిసెంబర్ దశాబ్దాల పాటు పోరాటం చేసి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పుట్టినటువంటి రోజు. రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ గత పదిహేను పెద్ద ఎత్తున పోరాటం చేసి ప్రజల చైతన్యం చైతన్యవంతం చేసి ప్రజాపాలన తీసుకొని వస్తాం, తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రం ఇందిరమ్మ రాజ్యంలో ప్రజల కోసమే పాలన అందిస్తాం, ప్రజా ప్రభుత్వాన్ని ఇస్తాం, ఈ ప్రభుత్వం ప్రజల కోసమే ఉంటుంది, పాలకుల కోసం కాదని చెప్పిన ఆరు గ్యారంటీల్ని ఆ అద్భుతమైనటువంటి గొప్ప రోజు అయినటువంటి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఈరోజు వీటిని ప్రారంభోత్సవం చేస్తా ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో ఈరోజు పెద్ద ఎత్తున మేము ఇచ్చిన మాట ప్రకారం ఆరు గ్యారంటీల్ని ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి గ్రామంలో సభ పెట్టి ఆ సభలో ప్రజలు ఇచ్చినటువంటి అప్లికేషన్లన్నీ తీసుకొని వాటిని అమలు చేయాలనేటువంటి ఆలోచనతో చేస్తున్నటువంటి సభ ఇది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యవస్థ పైన ఉన్నటువంటి చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి కింది స్థాయిలో పనిచేస్తున్నటువంటి ప్రతి అధికారి వరకు, అది రెవెన్యూ వ్యవస్థ కావచ్చు, లేకపోతే పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఇతర వ్యవస్థలైనా సరే ప్రతి వ్యవస్థ నా కోసమే పెట్టారని ప్రతి పౌరుడు భావించేటట్టుగా మా పాలన అందించబోతా ఉన్నాం. ఈ ప్రభుత్వాన్ని ప్రజలకే అంకితం.